ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయించాలి అని చెప్పేసి తెగ ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే స్కూలింగ్ వ్యవస్థలోనే పిల్లల యొక్క భవిష్యత్తు అనేది నిర్ధారించబడుతుంది. ఎందుకంటే సరైన విద్య మాత్రమే పిల్లల భవిష్యత్తుకి పునాదులు అవుతాయి కాబట్టి అటువంటి విలువలతో కూడిన విద్యను అందిస్తున్నటువంటి విద్యా సంస్థే Vignan Vihar English medium school. ప్రస్తుతం ఇది mangalagiri నియోజకవర్గంలోని నూతంకి గ్రామంలో ఉంది. సో దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఆ విద్యను అందిస్తూ ఉన్నత స్థాయికి పిల్లల్ని తీసుకెళ్లేగా కృషి చేస్తుంది. విజ్ఞాన్ విహార్లో పిల్లల్ని ఎలా ఇంత విలువలతో కూడిన విద్యను అందిస్తున్నారు అటువంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి ఆ Vignan Vihar school principal V Suresh గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం అండి.
సార్ బాగున్నారా సార్?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను sir. So first of all congratulation sir. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి ఫలితాల్లో పిల్లలు మంచి స్కోర్ చేశారు.
Thank you sir. అవును అవును సార్.
ఒక్కసారిగా అందరూ మీ వైపు చూడడం ప్రారంభించారు. సో దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుంచి కూడా మంచి ఎడ్యుకేషన్ అందిస్తూనే ఉన్నారు.
అవును, ఇప్పటివరకు ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్టే ఎప్పుడు ఉందండి, రిజల్ట్ ఉంటుంది ఎన్నో సంవత్సరాల నుంచి.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అందిస్తున్నారు. సార్ నాకు ఒక చిన్న డౌట్, అంటే ఎక్కడ కూడా మీరు ఒక పాంప్లెట్ కానీ బ్రోచర్ కానీ ఒక టీవీ యాడ్ కూడా ఇవ్వరు, ఎందుకని?
సో మా పేరెంట్సే మాకు brand ambassador sir.
Brand ambassador.
And మా ఆలుమ్ని, మా ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో so వాళ్ళు మా మా దగ్గర చదివి వాళ్ళ పిల్లలు మా దగ్గర చదివిస్తున్నటువంటి ఆ త్రీ జనరేషన్స్ మా దగ్గర చదువుతున్నటువంటి సందర్భం కూడా ఉంది.
Okay okay ఓకే ఓకే
జనరేషన్స్ పిల్లలు మా దగ్గర చదువుతున్నటువంటి సందర్భం కూడా ఉంది సార్.
ఓకే
అంటే వాళ్ళు ఏమాత్రం అవకాశం ఉన్నప్పటికీ వాళ్ళు ఎక్కడున్నప్పటికీ కూడా వాళ్ళ అమ్మా నాన్న దగ్గర కానీ వాళ్ళ అత్తమామల దగ్గర కానీ ఉంచి వీళ్ళు వేరే చోట ఉంటారు, వాళ్ళ పిల్లలు మన దగ్గర చదివిస్తూ ఉంటారు. సో అంత ఇంపార్టెన్స్ ఇస్తారు ఇక్కడ ఎడ్యుకేషన్కి మా దగ్గర.
చదివిస్తుంటారా? సో అందుకనే సార్ ఖచ్చితంగా ఈరోజు సుమన్ టీవీ వెతుకుతూ వచ్చి మరి అసలు ఈ విజ్ఞాన విహార్లో పిల్లలకి ఎలా విలువలతో కూడిన విద్యను అందిస్తున్నారు అటువంటి పలు అంశాల గురించి ఈ రోజంతా మీతో టైం స్పెండ్ చేసి తెలుసుకోవాలనుకుంటున్నాను.
Thank you sir.
సో ఫస్ట్ ఎక్కడి నుంచి ప్రారంభిద్దాం?
తప్పకుండా అండి. సో మా school ఎప్పుడు కూడా day with starts with Vandana.
Okay
So మనం రోజు దీపం వెలిగించి ఆ డేని స్టార్ట్ చేస్తాము.
ఓకే
కాబట్టి మొత్తం ఉన్నటువంటి school మొత్తంలో ఫోర్ ప్లేసెస్లో సో ప్రేయర్ వందన జరుగుతుంది.
ఓకే ఓకే
అందులో సిక్స్ టు టెన్త్ ఒక చోట జరుగుతుంది, and third to fifth ఒక చోట ప్రైమరీ, అండ్ ఎల్కేజీ యూకేజీ ఒక చోట, ఫస్ట్ సెకండ్ ఒక చోట, ఇట్లా డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు సో డైలీ వందన చేస్తారు.
okay ఓకే
ఒక లెవెన్ మినిట్స్ ప్రేయర్ ఉంటుంది మా దగ్గర.
సాధారణంగా అన్ని స్కూల్స్లో కాకుండా ఒక మన విజ్ఞాన్ విహార్లో మాత్రం ఆ అసెంబ్లీ సెషన్ అనేది చాలా డిఫరెంట్గా జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ ఏంటి, అసలు ఆ పిల్లలందరూ కూడా క్లాస్ రూమ్కి వెళ్ళడానికంటే ముందు అసలు అసెంబ్లీలో ఏమేం చేస్తారనేటువంటి పలు అంశాల గురించి మనం ఈరోజు ప్రిన్సిపల్ సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. సురేష్ గారు, అంటే పిల్లలందరినీ కూడా ఒక ఆడిటోరియంలో మీరు చేర్చి అంటే ఏ విధంగా మీరు అసెంబ్లీ కండక్ట్ చేస్తుంటారు?
సార్ చెప్పండి. So day with good beginning అంటారు ప్రతిసారి.
అవును.
సో దీపజ్యోతిని వెలిగించి, దీపం వెలిగించి అ- అలా మన మనలో కూడా ఒక జ్యోతిని వెలిగించుకోవాలి, జ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోవాలంటే సింబాలిక్ రిప్రజెంటేషన్తో డేని స్టార్ట్ చేస్తాం.
ఓకే okay okay ఓకే ఓకే
దీనిలో దేశభక్తి, దైవభక్తి సంబంధించినటువంటి విషయాలన్నీ ఉంటాయి.
ఓకే
సో ఒక మొదటి అంతా కూడా ఆ, యాకుందేందు తుషారహార ధవళ ఏదైతే ఉందో అది విద్యార్థుల్లో ఆ, అమ్మవారి పట్ల, సరస్వతి అమ్మవారి పట్ల భక్తి భావాన్ని పెంచడము, అలాగే ఆధ్యాత్మికతను పెంచడము.
okay
అలాగే రెండవ భాగం ఏదైతే ఉందో హే హంస వాహిని అనేటువంటిది, అది దేశభక్తిని జాగృతం చేసి ఒక వ్యక్తి ఒక మంచి సౌశీల్యంతో కూడినటువంటి వ్యక్తిగా, ఒక మంచి దేశ దేశభక్తి పౌరుడిగా ఎలా తీర్చిదిద్దబడాలనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఆ- అందులో ఇన్క్లూడ్ చేశాము.
okay ఓకే okay
అలా వన్ మినిట్ మెడిటేషన్ కూడా ఉంటుంది అందులో.
ఓకే
ఆ మెడిటేషన్లో కూడా వాళ్ళు అటెండ్ అవ్వడం ద్వారా వాళ్ళు ఆ డే అంతా కూడా హ్యాపీగా ఉండడం కోసం చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది.
అవునవునవును, డే ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మెడిటేషన్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. ఓకే
సో దాంతోపాటు ఆ, శాంతి శాంతి మంత్రం కూడా చెప్తాం.
ఓకే
మనం మాత్రమే కాదు, ప్రపంచం అంతా శాంతియుతంగా ఉండాలి. ఆకాశం శాంతి, పృథివీ శాంతి, మొత్తం అంతరిక్షగం శాంతి శాంతి అంటూ మొత్తం విశ్- విశ్వం అంతా కూడా శాంతియుతంగా ఉండాలనేటువంటి ఒక చక్కటి మెసేజ్ని విద్యార్థుల్లోకి ఆ, తెలియచేస్తూ ఇప్పటి నుంచే ఇన్కల్కేట్ చేస్తూ, సో సొసైటీకి ఉపయోగపడే విధంగా తీర్చి తీర్చిదిద్దబడాలనే ఒక ల- మంచి లక్ష్యంతో మనం ప్రయత్నం చేస్తున్నాము.
ఓకే శాంతియుతంగా ఉండాలని చెప్పేసి ఇప్పటి నుంచే మీరు ఇంక్లూడ్ చేస్తుంటారు. ఓకే ఓకే అవును. దాంతోపాటు ఇంకా పిల్లలకి మీరు అంటే మన జాతీయ పరంగా కానీ మన దేశంలో అసలు ఏం జరుగుతుందనే న్యూస్ పేపర్ రీడింగ్ కూడా అలవాటు చేస్తున్నారు.
Everyday everyday news presentation కూడా ఉంటుందండి.
okay ఓకే
ఆ, జాతీయ వార్తలు, అంతర్జాతీయ వార్తలు, స్కూల్లో స్కూల్కి సంబంధించిన విషయాలు, వీటన్నింటిని కూడా రెగ్యులర్గా వాళ్ళని ఆ, వాళ్ళ- అందులో అవేర్నెస్ పెంచడం కోసం అని చెప్పి వాళ్ళని అలవాటు చేయడం కోసం అని చెప్పేసి మనం చేస్తున్నాం.
అవును, ఈ స్కూలింగ్ వ్యవస్థ నుంచే వాళ్ళకి అలవాటు చేయాల్సిన ముఖ్యమైన విషయం అనమాట ఇది.
అవును,
ఓకే, సో అదే విధంగా నేను ఇంకొక ఇక్కడ ఒక యాక్టివిటీ కూడా చూశాను. అంటే ఈ రోజు ఎవరైతే బర్త్డే చేసుకుంటున్నారో వారందరినీ కూడా చక్కగా విష్ చేయడం, అందరూ ఒక చోట కూర్చొని, అది చాలా మంచి హ్యాబిట్.
ఎస్ సార్, ఎస్ సార్. అవునండి, అవునండి,
అది పిల్లల్లో కూడా ఒక యూనిటీ బిల్డ్ అవుతుంది అనమాట దాని ద్వారా.
అవునండి.
సో రైట్, చూసారు కదా, ఇలాంటి అసెంబ్లీ విధానం అనేది ఇప్పటి వరకు మనం స్కూల్స్లో ఎక్కడ చూసి ఉండము. కేవలం ఒక్క విజ్ఞాన విహార్లో మాత్రమే పిల్లల్లో కేవలం శాంతియుతంగా దేశం పట్ల బాధ్యతగా మెలగడం కోసం, అదేవిధంగా పిల్లల్లో ఉన్నటువంటి ఐక్యత భావాన్ని పెంచడం కోసం ప్రత్యేకంగా ఇలాంటి అసెంబ్లీని కండక్ట్ చేస్తుంటారు ఒక విజ్ఞాన విహార్లో మాత్రమే.
సార్ నిజంగా క్యాంపస్ చూస్తే ఎంతో ఆహ్లాదకరంగా అసలు పిల్లలందరూ కూడా ఒక్కసారి ఇంటిని కూడా మైమర్చిపోయే విధంగా ఉంది.
ఓకే, ఇది తొమ్మిది తొమ్మిది ఎకరాల క్యాంపస్ అండి, నైన్ ఎకర్స్లో క్యాంపస్.
సుమారు ఇది ఎన్ని ఎకరాల క్యాంపస్ సార్ ఇది? తొమ్మిది ఎకరాల క్యాంపస్. అసలు ప్రస్తుత రోజుల్లో అందరూ కూడా ఇంత విశాలమైన ప్రాంగణంలో ఇంకొక బ్లాక్ కట్టి ఇంకో బ్లాక్ కట్టి ఇంకా స్టూడెంట్స్ పెంచుకునే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు చూసినట్లయితే ఇంత హ్యూజ్ గ్రౌండ్ ని ఎట్లా అలాట్ చేయగలిగారు?
అవును, మా మేనేజ్మెంట్ మొదటి నుంచి అన్ని విషయాలకి హోలిస్టిక్ అప్రోచ్, ఏదైతే హోలిస్టిక్ డెవలప్మెంట్ అంటామో సమగ్ర వికాసానికి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు.
ఓకే
శారీరక కానీ, యోగా కానీ, సో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కానీ, ఇట్లా అన్ని విషయాలని కవర్ చేస్తూ మ్యూజిక్ కానీ, డ్యాన్స్ కానీ, ఇట్లా అన్ని విషయాలు అన్ని విషయాలు నేర్చుకోవడం ద్వారా మాత్రమే విద్యార్థులు ఒక చక్కటి నైపుణ్యం వస్తుంది అనేటువంటి దాన్ని బాగా బలంగా నమ్మినటువంటి సంస్థ.
ఓకే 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 okay okay ఓకే ఓకే
సో ఆ విధంగా జాతీయ విద్య
sir
ఈ అన్ని గుణగణాలని నేర్పిస్తూ ఒక మంచి పౌరుడిగా తీర్చి తీర్చిదిద్దబడాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఏర్పాటు చేసిన సంస్థ అండి.
okay అవును అవును సార్ అంటే సుమారు స్టూడెంట్స్ ఎంత ఉంటుంది సార్ ఇక్కడ?
Students and fourteen hundred ninety ఉందండి as on today.
Okay okay and staff?
Staff one hundred and nine అండి.
Okay one hundred and nine.
Nine
Okay అందరు కూడా వాళ్ళు మంచిగా క్వాలిఫైడ్ ఫ్యాకల్టీస్.
అందరూ well qualified and experienced staff అండి.
ఓకే
మా దగ్గర almost twenty five years twenty years plus experience ఉన్న staff nearly twenty plus ఉంటారండి టీచింగ్ స్టాఫ్లో.
okay ఓకే ఓకే సార్ అదేవిధంగా నేను క్యాంపస్ లో ఎంటర్ దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను, అంటే ఏదో ఒక యాక్టివిటీ జరుగుతూనే ఉంటుంది. అంటే క్లాస్ రూమ్స్ లో కంటే కూడాను పిల్లలకి ఆ నిజంగా కావాల్సినటువంటి సబ్జెక్ట్ బాగా నేర్పిస్తున్నారు.
అంటే మేము ఒక ఐదు విషయాలు ఆధారభూత విషయాలన్నీ మేము విద్యాభారతి ప్లేట్ అనేటువంటి సంస్థ కాబట్టి మాది, అందులో ఐదు విషయాలు ప్రత్యేకంగా దృష్టి పెడతాను.
ఓకే okay
శారీరక, యోగా, సంగీతం, సంస్కృత, నైతిక ఆధ్యాత్మిక విద్య.
ఓకే
ఈ ఐదు విషయాల ఆధారంగా శరీరంలో ఉన్నటువంటి అనేక కోశాలు, ఐదు కోశాలు ఉంటాయి.
ఓకే
ఐదు కోశాల యొక్క వికాసము జరుగుతూ ఉంటుంది అనేటువంటి దానిలో అన్నమయ కోసము, మనోమయ కోసం, ప్రాణమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం అని చెప్పి ఇట్లా ఈ కోశాల యొక్క వికాసం కోసం అని చెప్పి ఈ ఈ సబ్జెక్ట్స్ ఉపయోగపడతాయి.
okay okay ఓకే ఓకే
కాబట్టి వాటన్నిటి కూడా రెగ్యులర్ అకాడమిక్స్తో పాటు అకాడమిక్స్ని డిస్టర్బ్ చేయకుండా, అకాడమిక్స్లో కాంప్రమైజ్ కాకుండా వీటికి కూడా మనం వారానికి రెండు పీరియడ్లు, మూడు పీరియడ్లు ఆ సబ్జెక్ట్స్ని అవసరం, దాని యొక్క అవసరాన్ని బట్టి, ఆ కరికులం యొక్క అవసరాన్ని బట్టి మనం వాటికి పీరియడ్స్ అలాట్ చేసి వాటన్నిటిని కూడా జరిగే బ్యాలెన్స్డ్గా చేయడం చేస్తాను.
ఓకే ఓకే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ఓకే ఓకే సార్ అదేవిధంగా mangalagiri మండలం నూతకి గ్రామంలోనే ఇంత విజ్ఞాన విహార్ స్కూల్ని పెట్టడానికి గల కారణం ఏంటంటారు?
సో గాంధీ గారు చెప్పారు, అనేక మంది పెద్దలు చెప్పారు, గ్రామమే దేశానికి పట్టుకొమ్మ అన్నారు.
అవును
వాటి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులకి సహజంగా ఈ ఈ విలువలు ఉంటాయి. మరింతగా ప్రోత్సహించినట్లయితే గ్రామ వికాసం ద్వారా దేశ వికాసం అనేటువంటిది చాలా సులభంగా, వేగంగా కూడా చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును అవును అవును
సిటీస్ చాలా లిమిటెడ్గా ఉంటాయి, అక్కడ ఇంత కంజెస్టెడ్గా ఉంటూ ఉంటుంది.
అవును, కంజెస్టెడ్ గా ఉంటారు, స్ట్రెస్ఫుల్ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఇంకా stress education.
ఇక్కడ ఆ Stress stress free education ఉంటుంది అండ్ పర్సనల్ పర్సనల్ కేర్ తీసుకుంటాం మనం.
Okay
so student centric education ఉంటుంది.
ఓకే
అండ్ ఇక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి ట్రెడిషన్స్ అండ్ కల్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఇంపార్టెన్స్ని వాళ్ళకి వాళ్ళకి తెలియచేస్తూ దాని ప్రాక్టీస్ని వదలకుండా అవే ట్రెడిషన్స్ అండ్ కల్చర్ని ప్రాక్టీసెస్ని ఫర్దర్గా కూడా చేయాలనేటువంటి దాంతో సుమారుగా మనకి థర్టీ టూ విలేజెస్ నుంచి వస్తున్నారు. ఇటువైపు రాజధాని ఏరియా నుంచి మందడం నుంచి వస్తున్నారు, ఇటువైపు దుగ్గిరాల, ఇటు మున్నంగి, తాడేపల్లి వచ్చి ఇక్కడ ఈవెన్ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది మాకు, Dormitory facility.
okay okay అవును, ఇంకా వేరే ప్రాంత స్టూడెంట్స్ కూడా వచ్చి ఇక్కడ చదువుకునే ఫెసిలిటీస్ ఉన్నాయా సార్? హాస్టల్ ఫెసిలిటీ కూడా. Okay
so సుమారుగా అన్ని జిల్లాల నుంచి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా మా దగ్గర విద్యార్థులు చదువుతున్నారు.
ఓకే ఓకే
సో మనం ఎక్కడ కూడా ప్రచారం చేయము, ఎక్కడ కూడా వాళ్ళే తెలుసుకుని మా స్టూడెంట్స్ ఆలుమ్ని ద్వారా కానీ పేరెంట్స్ ద్వారా కానీ.
అవును, ఖచ్చితంగా మేము కూడా మేము అలాగే ఎట్లా అయితే ఎత్తుక్కుంటూ వచ్చామో అలాగే అనమాట.
అదే అదే
సో రైట్ వ్యూవర్స్ చూసారు కదా, విజ్ఞాన్ విహార్ అనేది మీరు ఎక్కడా కూడా ఒక పాంప్లెట్ లో కానీ ఒక టీవీ యాడ్ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా డిస్ప్లే చేసుకోరు. ఎందుకంటే వాళ్ళ విలువలు, వాళ్ళ నైతిక ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా ప్రతి పేరెంట్ గుర్తించి మరి పిల్లల్ని ఇక్కడ అడ్మిట్ చేయడానికి ఇష్టపడతారు తప్ప వారంతట వారుగా ఎప్పుడు వెళ్ళి కూడా పేరెంట్స్ని కౌన్సిల్ చేసి స్టూడెంట్స్ని ఇక్కడ జాయిన్ చేయించని చెప్పి ఎప్పుడు అడుగురు. ఎందుకంటే కేవలం వాల్యుబుల్ ఎడ్యుకేషన్ ఉన్న చోట పిల్లలే ఎత్తుక్కుంటూ వస్తారనే ఒక దృఢ సంకల్పంతో వాల్యుబుల్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు విజ్ఞాన్ విహార్ నుంచి. సో ఇక్కడ అంటే ఆ ఇతర రాష్ట్రాల నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ చదివే ఫెసిలిటీస్ కూడా, హాస్టల్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు ఉందా అండి?
ఉందండి, ఏర్పాటు ఉందండి అన్ని రాష్ట్రాలు.
ఓకే, ఓన్లీ బాయ్స్ వరకు గర్ల్స్ వరకు కూడా?
ఈ సంవత్సరం వరకు బాయ్స్కి మాత్రమే ఉంది. నెక్స్ట్ ఇయర్ నుంచి గర్ల్స్ కూడా మేము హాస్టల్ ఫెసిలిటీని ఎక్స్టెండ్ చేస్తాం.
ఓకే ఓకే
పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు బాగా
ఓకే ఖచ్చితంగా పేరెంట్స్ డిమాండ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు సిటీస్ లో చూసినట్లయితే కొన్ని కొన్ని విద్యా సంస్థలు ఇంత ఇంత చిన్న చిన్న రూమ్ లో వంద మంది స్టూడెంట్స్ కుక్క పెట్టేసేసి అలాంటి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు.
చేస్తారు. అవును అవును అవును
బట్ ఇంత పెద్ద నేచర్ లో చక్కగా వాల్యూస్ తో విలువలతో కూడిన విద్యను అందిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఎగ్జిక్యూట్ చేయాలి.
అవును అవును తప్పకుండా సార్.
సో అదే విధంగా మనకి ఇక్కడ ల్యాబ్స్ కానీ ఇంకా ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి సార్ స్కూల్లో?
మనకి హై స్కూల్లో physics lab, chemistry lab, biological science lab ఉంది, అలాగే కంప్యూటర్ ల్యాబ్ ఉంది, అలాగే సొఫిస్టికేటెడ్ లైబ్రరీ కూడా ఉంది.
ఓకే ఓకే
సో ఈ ఫెసిలిటీస్ అన్ని అంటే ఈవెన్ సా డిజిటల్ క్లాసెస్ కూడా రన్ చేయడానికి అని చెప్పి డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి.
ఓకే డిజిటల్ గా అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త టెక్నాలజీని కూడా మీరు ఇంక్లూడ్ చేస్తున్నారు.
డిజిటల్ అనుగుణంగా చేస్తారు. స్మార్ట్ టీవీస్ యూజ్ చేసి స్మార్ట్ టీవీస్ ద్వారా స్టూడెంట్స్కి టీచ్ చేస్తూ ఉంటాం.
Okay okay
అంటే వాళ్ళకి టెక్నాలజీలో వెనకబడకూడదు అనే పాయింట్లో.
okay
అలాగే లేటెస్ట్ సిస్టమ్స్ ఒక ఫార్టీ ఫైవ్ సిస్టమ్స్ ఉన్నటువంటి కంప్యూటర్ ల్యాబ్ ఉంది and with server maintenance ఉంది.
okay ఓకే
సో మొత్తం ఎక్కడ కూడా టెక్నాలజీలో వెనకబడకుండా ఆల్మోస్ట్ ఆల్ ఆఫీస్ కూడా ఆటోమేషన్ ఆఫీస్ కూడా అప్డేటెడ్గానే ఉంటుంది.
ఓకే అప్డేట్ ఉంటుందన్నమాట, అప్డేటెడ్గా. Okay okay done done sir. అదేవిధంగా మరి ఇంతమంది స్టూడెంట్స్కి ట్రాన్స్పోర్ట్ ఎలాగా మీరు ఏర్పాటు చేయగలిగారు?
సో మాకు థర్టీన్ వెహికల్స్ ఉన్నాయండి.
థర్టీన్ వెహికల్స్ ఉన్నాయి. Okay
Thirteen vehicles thirty two villages నుంచి ఉన్నటువంటి వస్తున్న స్టూడెంట్స్ అందరినీ కూడా తీసుకొస్తూ ఆల్మోస్ట్ టెన్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇలా సర్వీసెస్ ఇస్తున్నాం, ఎస్పెషల్లీ ట్రాన్స్పోర్ట్ విషయంలో.
okay ఓకే ఓకే, చేస్తున్నారా? ఓకే ఓకే సో అదే విధంగా అంటే ఇప్పుడు చాలా వరకు కూడా బస్సెస్ లో ట్రాన్స్పోర్ట్ కూడా అప్డేట్ ఉంది కదా, అంటే జీపీఎస్ ట్రాన్స్పోర్ట్ అంటే పేరెంట్స్ ఇంకా వెయిట్ చేయకుండా వెంటనే వెళ్ళి చెక్ చేసుకుని చూసుకుని సరిపోయే ఫెసిలిటీ కూడా ఉందా సార్?
అవునండి, జీపీఎస్ ట్యాక్ సిస్టమ్ సిస్టమ్ సో అవునండి, ఆ ఫెసిలిటీ కూడా
ఆ ఫెసిలిటీ కూడా ఉందా? ఓకే ఓకే సో అదే విధంగా క్లాస్ రూమ్స్ కూడా ఒకసారి చూద్దామా సార్ మనం?
డెఫినెట్గా సార్, మీరు లైవ్లోనే ఉన్నాం కదా, మీరు కూడా చూడొచ్చు.
ఓకే ఓకే
అంటే మాకు హాలిడే వస్తే స్టూడెంట్స్ జనరల్గా అదర్ స్కూల్స్లో హ్యాపీగా ఫీల్ అవుతారు, మా దగ్గర హాలిడే వస్తే స్టూడెంట్స్ భారంగా ఫీల్ అవుతారు, మళ్ళీ school ఎప్పుడు రీఓపెన్ చేస్తామా అని అలా ఎదురు చూస్తాం.
ఓకే ఓకే భారంగా ఫీల్ అవుతూ ఉంటారా? Okay ఓకే say hi. Okay okay so viewers చూస్తారు కదా, స్ట్రెస్ లెస్ ఎడ్యుకేషన్ అని చెప్పడానికి ఇది ఒక నిర్వచనం అని చెప్పొచ్చు. పిల్లలందరూ కూడా ఎంతో ప్రశాంతంగా, ఇంట్లో కూడా ఎంత బాగా ఆడుకోరు వీళ్ళు, చాలా కంఫర్ట్ గా చక్కగా వాళ్ళకి కావాల్సిన టాయ్స్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలన్నింటినీ కూడాను చూసారు కదా, ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో న్యాచురల్ గా అసలు ఎలాంటి స్ట్రెస్లెస్ ఎడ్యుకేషన్ అంటే దీని నిర్వచనం అని చెప్పొచ్చు.
Balika Vidya is a unique program in Vignana Vihara school. For every two months, uh, we conduct Balika Vidya for the girls, especially from sixth to tenth standard students in our school. Not only for the school, we educate the girls in the school. Not only for this, uh, we call the parents also yearly twice uh, to our school to educate them also. అంటే స్టూడెంట్స్ ఇప్పుడు గర్ల్స్ ఏమైతే అడాల్సెంట్ స్టేజ్లో వాళ్ళకి వస్తున్న ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేస్తున్నారు, how to interact with the girls, వాళ్ళ పిల్లలతోటి వాళ్ళు ఎలా ఉండాలి అనేది కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కోసం ఇన్వైట్ చేస్తూ ఉంటాము పేరెంట్స్ని. అంతేకాదు వీళ్ళకి ఎడ్యుకేట్ చేయడం కోసం ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి గైనకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా బయట నుంచి ఇన్వైట్ చేస్తూ ఉంటాము, so that they can address the students what are the problems they face usually daily, ఇవన్నీ కూడా అడ్రస్ చేయిస్తూ ఉంటాం.
Along with that, being a girl child, how we have to take a nutritious food. On this also we are giving suggestions to students. అలాగే వీళ్ళతో పాటు బయట నుంచి న్యూట్రిషియస్ ఫుడ్ టీచర్స్ ఉంటారు బయట ఫ్యాకల్టీని, వీళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి వాళ్ళతో గైడెన్స్ ఇప్పించడం జరుగుతుంది. ఇంటర్నల్గా మేము తీసుకునే సెషన్స్ కాకుండా బయట నుంచి విద్యాభారతి పెద్దలు వచ్చి సంవత్సరానికి ఒకసారి వాళ్ళు కలిసి వాళ్ళు చెప్పే విషయాలు వాళ్ళు చెప్తూ ఉంటారు, బయట ప్రపంచంలో ఎలా ఉండాలి ఏంటి అని. దాంతోపాటుగా ఇంక్లూడింగ్ రిసోర్స్ పర్సన్స్ని కూడా తీసుకొని వచ్చి మేము కూడా ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సమాజానికి ఇది అవసరం, గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ అనేది. ఇక్కడ మన ఇన్స్టిట్యూషన్లో ఇది స్పెషల్. అలాగే బయట ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఇలాంటి విద్య ఉంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. అలాగే వీళ్ళు సమాజంలో రేపు బయటికి వెళ్ళిన తర్వాత ఎలాంటి డిఫికల్టీని ఫేస్ చేయకుండా they have to survive on their own.
ప్రస్తుత విద్యా విధానంలో విలువలతో కూడిన విద్యను అందిస్తున్నటువంటి Vignan Vihar English medium school Mangalagiri నియోజకవర్గంలోని నూతంకి గ్రామంలో ఏర్పాటు చేయడం ఎంతో గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తును చాలా చక్కగా తీర్చిదిద్దుతూ ఎంతో మంచి పేరు సంపాదించినటువంటి విజ్ఞాన్ విహార్ school యొక్క ఫ్యూచర్ గురించి ఇంకా మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి సెక్రటరీ ఏ వేణుగోపాల్ నాయుడు గారు కూడా మనతో ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. సో సార్ నమస్తే సార్.
నమస్కారం.
Sir first of all congratulation sir. మొన్న రెండు వేల ఇరవై నాలుగు two thousand twenty four academic ఇయర్లో మీ పిల్లలు మంచి ర్యాంక్ సాధించి మొత్తం అందరూ కూడా మన విజ్ఞాన్ విహార్ వైపు school వైపు చూసేలా చేశారు.
ధన్యవాదాలు.
So congratulations సార్.
ధన్యవాదాలు.
మనం ఏ స్కూల్లో చూసినా సరే సాధారణంగా ఇంత పెద్ద గ్రౌండ్ని ఏ school కేటాయించరు. సో కానీ పిల్లల యొక్క ఆనందం కోసం, గేమ్స్ కోసం కానీ దేనికైనా కావచ్చు, ఇంత పెద్ద గ్రౌండ్ని ఎలా కేటాయించాలి?
విజ్ఞాన విహార english మీడియం పాఠశాలను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదలుపెట్టినప్పుడు ఒక ఆదర్శం కోసము, ఒక మోడల్ school ఎస్టాబ్లిష్ చేయడం కోసం అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన పాఠశాలలకు భిన్నంగా ఇక్కడ భారతీయ విలువలకు ప్రాధాన్యమిస్తూ పిల్లలను ఒక ఆదర్శవంతమైనటువంటి పౌరులను, బాధ్యత గల పౌరులుగా తయారు చేసుకుంటూ, ఆ తర్వాత నేను చెప్తుంటాను మా తల్లిదండ్రులతో, మీ పిల్లలు ఇక్కడి నుంచి పోయిన తర్వాత కూడా బాధ్యత గల పిల్లలుగా మీ మిమ్మల్ని బాగా చూసుకుంటారు. ఏ ఒక్క విద్యార్థి అయినా ఇక్కడి నుంచి తల్లిదండ్రులు సరిగా చూడలేదంటే నా విద్య బాగలేదు అని చెప్పి నేను భరోసా ఇస్తున్నాను, అది నా తప్పు అవుతుంది. కాబట్టి ఆ చెడ్డ పేరు నాకు రాకుండా ప్రతి విద్యార్థి కూడా ఇక్కడ బాధ్యత గల పౌరుడిగా బయటకు వస్తాడు, బాధ్యత గల పిల్లవాడిగా ఉంటాడు, బాధ్యత రాబోయే రోజుల్లో తరంలో బాధ్యత గల తల్లిగా తండ్రిగా ఇక్కడ వాళ్ళు తయారవుతారు. అందుకని చెప్పి అది. తర్వాత ఒక విద్యార్థి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలన్నప్పుడు చదువుతో పాటు, విద్యతో పాటు అతనికి ఆటలు, పాటలు, యోగా, బయట ప్రపంచం గురించి కొంత అవగాహన ఇవన్నీ అవసరం. కాబట్టి మేము చదువుతో పాటు, లిటరసీతో పాటు, మార్కులతో పాటు ఆటలు పాటలకు కూడా అంతే ప్రాధాన్యం ఇస్తాం. ఆటలకు ప్రాధాన్యం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఆటల్లో ప్రతిసారి వాడు గెలవడు, ఓడిపోతాడు. ఆ ఓటమిని ఎదుర్కొనే శక్తి అతనిలో లభిస్తుంది. ఎప్పుడైతే ఆ విధంగా ఐదేండ్లు పదేండ్లు మా దగ్గర ఉండి అనేక ఆటలాడుతూ అనేక సార్లు ఓటమి, అనేక సార్లు గెలుపులు ఉన్నప్పుడు ఇవి సహజమైపోతాయి. రేపొద్దున జీవితంలో కూడా తన జీవితాన్ని మొదలుపెట్టినప్పుడు కూడా ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినప్పటికీ, ఎటువంటి ఓటములు వచ్చినప్పటికీ కూడా దాన్ని తట్టుకొని నిలబడే శక్తి ఇక్కడ ఉన్న పిల్లలకు లభిస్తుంది. అదే బయట పాఠశాలల్లో, కొన్ని పాఠశాలల్లో ఈ ఆటలు పాటలు లేని చోట్లయితే ఏమవుతుందంటే ఒక చిన్న ఓటమికే జీవితంలో కుంగిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం.
పరిస్థితికి ఎదురవుతారు.
ఇక్కడ అటువంటి అవకాశం ఉండదు. అలాగే పాటలు కావచ్చు, లేకపోతే మ్యూజిక్, డ్యాన్సు ఇవన్నీ నేర్పించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళల్లో సృజనాత్మకత పెరగడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
కాబట్టి వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవడానికి, జీవితంలో కూడా ఆ విధంగా రాణించడానికి జీవితంలో రాణించడానికి అవకాశం ఉంటుంది.
అంటే సరే, అదేవిధంగా అంటే ఎంత పెద్ద పాఠ పాఠశాలని, ఇంత పెద్ద విద్యా వ్యవస్థని మీరు సిటీలో ప్రారంభించింటే ఇంకా ఎక్కువ అడ్మిషన్స్ జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఎందుకు ఈ నూతక్కి గ్రామంలోనే ఏర్పరచడానికి కారణం?
పాఠశాలకు క్రీడా ప్రాంగణం కూడా చాలా ముఖ్యం కాబట్టి క్రీడా మైదానం ఎక్కువ ఉండాలి ఒకటి. రెండవది, ఆ నగరములో సిటీలో అనేక పాఠశాలలు ఉన్నాయి, అక్కడ మంచి పాఠశాలలు కూడా ఉన్నాయి, కాదనటం లేదు మనము. కానీ ఒక గ్రామీణ వాతావరణంలో గ్రామీణ విద్యార్థులకు కూడా ఒక నాణ్యమైన విద్య, విలువలతో కూడిన విద్య అందించడం అనేది మామూలుగా ప్రైవేటు వాళ్ళు సాహసం చేయరు.
అవును. అవును.
అటువంటి చోట మేము చేస్తే మా బాధ్యత తీర్చినట్లు అవుతుంది.
అవును. అవును.
ఎందుకంటే విజ్ఞాన విహార మేనేజ్మెంటు ఒక సేవా సంస్థ. ఈ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళు ఎవరు ఎవరు కూడా ఆర్థికంగా ఎటువంటి జీతభత్యాలు తీసుకోరు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్థ నడపడం ద్వారా వచ్చినటువంటి డబ్బుతో ఎంతో కొంత మిగిలితే దాన్ని అనేక సామాజిక సేవా కార్యక్రమాలకు వినియోగిస్తుంటాం మేము. ఉదాహరణకు పక్కనే మాతృఛాయ ఉంది, మేమే నడుపుతున్నాము. అందులో విద్యార్థులకు తల్లిదండ్రులు లేనటువంటి వాళ్లకు, లేక తల్లి లేక తండ్రిని కోల్పోయినటువంటి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకు ఉచితంగా భోజనాలు, ఉచితంగా విద్య అన్నీ వాళ్ళు చదువుకునేంత వరకు అన్నీ అందించడం జరుగుతుంది.
మీరే.
అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఇరవై గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థుల కోసము వాళ్ళల్లో మంచి చదువు రావాలని చెప్పి ట్యూషన్ సెంటర్స్, మేము అభ్యాసకులు అంటాము, అటువంటి ఇరవై అభ్యాసకులు ఈ పాఠశాల ఆధారంగా నడుపుతున్నాం మేము.
ఓకే.
ప్రతిరోజు రెండు గంటల పాటు ఒక టీచర్ని అక్కడ నియమించి ఆ చిన్న పిల్లలకు చదువు చెప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నాం మేము.
Okay.
Free tuition free tuition centre వాళ్ళకందరికీ ఫ్రీగా ట్యూషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం, ఉచిత విద్యను అందిస్తున్నాం.
ఓకే. సో అదేవిధంగా అంటే ఫ్యాకల్టీస్కి ఎలాంటి ఫెసిలిటీస్, అంటే ఇక్కడ ఇక్కడ ఉద్యోగం వస్తే చాలు చాలా బాగా చూసుకుంటారు, మన ఇంట్లో ఉన్న వాతావరణం ఉంటుందని చెప్పేసి అంటున్నారు ఫ్యాకల్టీస్. ఎందుకని అలా అంటున్నారు వాళ్ళు?
నేను ముందే చెప్పినట్లు ఇది ఒక సేవా సంస్థ, లాభాపేక్ష లేకుండా నడుపుతున్నటువంటి సంస్థ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందం అంతా కూడా ఒక ఒక కుటుంబంలోని సభ్యులుగా కలిసి పనిచేస్తారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఈ సంస్థ మాదే, మేమే యజమానులు అనే విధంగా ప్రవర్తిస్తారు. వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాము. ఉదాహరణకు ఇప్పటికి ఒక పదిహేను మందికి క్వార్టర్స్ ఉన్నాయి, ఇక్కడ వసతి ఉంది. ఈ సంవత్సరము పని జరుగుతోంది. ఇంకొక ఇరవై మందికి కావాల్సినటువంటి క్వార్టర్స్ నిర్మాణం ఇప్పుడు జరుగుతుంది. రాబోయే విద్యా సంవత్సరానికి ఇంకో ఇరవై మంది కూడా క్వార్టర్స్ ఇస్తాము.
ఓకే.
అలాగే చట్టబద్ధంగా ఇక్కడ సిబ్బందికి రావాల్సినటువంటి ఈపీఎఫ్, పిఎఫ్ కావచ్చు, మా ఈఎస్ఐ కావచ్చు, గ్రాట్యుటీ కావచ్చు, ఇటువంటివన్నీ సౌకర్యాలు, సకల సౌకర్యాలు ప్రభుత్వ పరంగా ఏమాత్రం లోటు లేకుండా వీళ్ళకందరికీ అందజేస్తూ ఉంటాం మేము.
ఓకే అండి.
వారు కూడా అంతే బాధ్యతగా వారి సొంత సంస్థలాగానే ఇక్కడ పనిచేస్తారు.
అక్కడే.
అలాగే పిల్లలు చూసుకోవడంలో కూడా మా ఉపాధ్యాయులకు కావాల్సినటువంటి శిక్షణ, ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు మాతోనే ఉంటారు కాబట్టి పిల్లల మీద కూడా, విద్యార్థుల మీద కూడా ప్రతి ప్రతి ఉపాధ్యాయుడు వ్యక్తిగత శ్రద్ధ చూపెడతారు. తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో మా ఉపాధ్యాయులు కూడా పిల్లలు అంతే జాగ్రత్తగా చూసుకుంటారు. ప్రతి విద్యార్థి కూడా రాణించడానికి ఇక్కడ ప్రయత్నం జరుగుతూ ఉంటుంది.
ఓకే అండి. సో అదేవిధంగా మరి ఫ్యూచర్లో విజ్ఞాన విహార్ని ఇంకా ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
ప్రస్తుతము ఒక గత రెండు మూడు సంవత్సరాలుగా మేము దేశంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా జాతీయ కొత్త జాతీయ విద్యా విధానం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మేము కూడా మా పాఠశాలలో విద్యా బోధన పద్ధతులు మార్పు చేయడం జరిగింది. ఉదాహరణకు ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్, సెకండ్ ఇక్కడ మొదలుపెట్టాము ప్రస్తుతానికి. అక్కడ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్, నేరుగా బోర్డు మీద పాఠం చెప్పే పద్ధతి కాకుండా
ఓకే.
ఆటల ద్వారా, పాటల ద్వారా పిల్లలకు ఏ విధంగా చదువు నేర్పించాలి అని ఒక కొత్త ప్రయోగం చేసి నేర్పిస్తున్నాము. అందుకనే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పాఠశాలలో ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్, సెకండ్ స్టాండర్డ్లో మా ఉపాధ్యాయులు బోర్డు ఉపయోగించుకోవడం చాలా తక్కువ ఉపయోగించుకుంటారు. అలాగే పిల్లలు కూడా పేపరు, పెన్ను కూడా చాలా తక్కువ ఉపయోగించుకుంటూ
Okay.
Activity based learning, activity ద్వారా నేర్చుకోవాలి.
మేధాశక్తిని పెంచుకో. ఓకే.
దీనివల్ల ఏంటంటే శాస్త్రీయంగా రాబోయే రోజుల్లో వాళ్ళు నాలుగైదు తరగతులకి హై స్కూల్కి వచ్చినప్పుడు వాళ్ళ గ్రాస్పింగ్ పవర్ చాలా బాగా ఉంటుంది. ఆ విద్యలో అన్ని రకాల సబ్జెక్ట్స్ కూడా సులభంగా అర్థం చేసుకోవడానికి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి, వాళ్ళు ఆలోచించుకోవడానికి, రాబోయే రోజుల్లో మంచి మంచి పరీక్షల్లో కూడా ఆ పోటీ పరీక్షల్లో వాళ్ళు నెగ్గడానికి దోహదం చేస్తుంది. అటువంటి ప్రయత్నం చేస్తున్నాం ప్రస్తుతానికి. దీని యొక్క ఫలితం రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో బాగా కనపడుతుంది. ప్రీ ప్రైమరీలో మేము చేస్తున్న ప్రయోగాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రయోగాల యొక్క ఫలితము ఇంతకుముందు అనుకున్నట్లు మనము నాలుగైదు సంవత్సరాలు, నాలుగైదు తరగతుల తర్వాత బయటపడుతుంది. దానికోసం అని చెప్పి మేమేంటంటే రాబోయే సంవత్సరంలో మా విద్యా విధానం ద్వారా ఎంత సత్ఫలితాలు వస్తున్నాయి అని అంచనా వేయడానికి, అవసరమైనటువంటి మార్పులు చేసుకోవడానికి కూడా మేము నెక్స్ట్ ఇయర్ నుంచి ఒక రీసెర్చ్ అండ్ ట్రైనింగ్ సెంటర్ ఒకటి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఆ ఆ సెంటర్లో కొంతమంది మానసిక శాస్త్ర మానసిక విజ్ఞాన శాస్త్రములో తర్ఫీదు పొందినటువంటి రీసెర్చ్ స్కాలర్స్ రిక్రూట్ చేసుకొని పిల్లలు ఏ విధంగా పాఠం ఏ విధంగా చెప్పినప్పుడు వాళ్ళల్లో మార్పు ఏ విధంగా వస్తుంది, ఎంత వేగ ఎట్లా చెప్తే ఎంత వేగంగా వాళ్ళు నేర్చుకుంటున్నారు, అలాగే పిల్లల్లో ఉన్నటువంటి కొన్ని అలవాట్లు మాన్పించడానికి ఎలా ప్రయత్నం చేయాలి, వీటి కోసం అని చెప్పి నెక్స్ట్ ఇయర్ నుంచి మేము ఒక రీసెర్చ్ అండ్ ట్రైనింగ్ సెంటర్ను కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దాని ద్వారా మొత్తం సమాజానికి కావాల్సినటువంటి కొన్ని పాయింట్స్ సర్వే చేసి ఆ సర్వే ద్వారా వచ్చినటువంటి మా అనుభవాలను సమాజానికి అందించి దేశం మొత్తం మీద ఈ అనుభవాలను రాబోయే రోజుల్లో అంగీకరించేటట్లు వాళ్ళు అను అను వాళ్ళు ప్రాక్టీస్లోకి తెచ్చుకునే విధంగా అందరికీ పనికొచ్చే ప్రయత్నం చేస్తున్నాం మేము.
Thank you so much sir, మీ విలువైన సమయాన్ని కేటాయించి మా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ, అంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏ మీడియాకి కానీ మీ ప్రమోషన్ కానీ ఎక్కువ తక్కువ చేస్తుంటారు. సో సుమన్ టీవీకి ఎక్స్క్లూజివ్గా మీరు కూర్చొని ఈరోజు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు విద్యా విధానంలో రావాల్సిన మార్పుల గురించి, అసలు విద్యా విధానం ఎలా డెవలప్ అవ్వాలి అనే పలు అంశాల గురించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. And thank you so much sir, thank you.
ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు ప్రియా. మా పిల్లలు ఇక్కడ ఒక పాప వచ్చి ఎయిత్ స్టాండర్డ్ చదువుతుంది అండ్ బాబు వచ్చి సిక్స్త్ స్టాండర్డ్ చదువుతున్నాడు. One thing about this school is like this is not a commercial school. They will give more importance to values, emotions and ethics. See, that is very important in the nowadays. So even I feel very secure, like ఒక పాప ఒక మదర్గా నేను చాలా సెక్యూర్గా ఫీల్ అవుతాను ఈ స్కూల్లో మా పిల్లలు చదవడం ద్వారా. And not only academics, as I told you, they will be giving very important to emotions. So that is very important. And also వీళ్ళు వ్యాయామం కూడా చెప్తారు పి- పిల్లలకి ప్రతిరోజు. అండ్ భగవద్గీత నేర్పిస్తారు అండ్ సంస్కృతం ఉంటుంది, సత్సంగ్ ఉంటుంది. So these are all very key points. నేను లాస్ట్ టూ ఇయర్స్గా మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. సో నేను వేరే school నుంచి ఈ స్కూల్కి చేంజ్ చేయడానికి మెయిన్ కారణం అయితే ఇదేనండి. Thank you so much.